Audio Jungle.
మారదు కంతిరి బొమ్మ, నీ బుద్ధి మారదు కంతిరి బొమ్మ, నా మాట వినవమ్మా, గురు సాయిని చేరమ్మా, ముక్తిని ఇచ్చునురా నువ్వు మారరవికనైనా, ఎగిరెగిరి పడబోకే. ఎముకాల కొలువమ్మ.
సార్ సార్ సైడ్ సైడ్ వచ్చి పెట్టుకోండి.
యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి? నిన్నెత్తి ముద్దులాడెదరా రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా ఓ.
ఇప్పుడు
అత్యుత్తమ బహుమానం కార్వా మినీ తెలుగు.
ఈ విద్యార్థులు ఎల్లటూరు ఏదో ఎల్లటూరు విష్ణు విద్యామందిరం చదువుతున్నారు. ఈ విద్యార్థుల యొక్క నాట్య ప్రదర్శన ఆ పాఠశాలకు కూడా
బాల బాలకృష్ణ గారు మీరు వెళ్ళండి, కార్యవాహంగా వెళ్ళండి.
ఉన్నారు. ఈ విద్యార్థులు దృష్టిలో కూడా పడ్డారు.
కూర్చోండి ఫస్ట్.
చాలా.
ఇద్దరు మహనీయులకు పుట్టినిల్లు శ్రీ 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 మహావధూత పుల్లయ్య స్వామి వారికి, శ్రీ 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 జగద్గురు సద్గురు స్వామి వారికి శిరస్సు వంచి సాష్టాంగ దండప్రణామాలు గావిస్తూ, మరీ ముఖ్యంగా హిందూ సమ్మేళనంలో భాగంగా సభా మండపం పైన కూర్చొని ఉన్నటువంటి పూజ్యులు, గౌరవనీయులు, మాన్యులు అందరికీ నమస్కరిస్తూ, సభాసీనులు మీ అందరికీ కూడా శుభాభివందనలు తెలియజేస్తూ, నేను హిందువును అని నాకు ఎలా తెలుసు? హిందూ సమ్మేళనము జరుపుకోవాల్సిన ఆవశ్యకత అసలు ఎందుకు వచ్చింది? హిందువును అనే భావన నాకే సరిగా కలగడం లేదే, నేను హిందువునా అనేటువంటి సంశయాత్మక స్థితిలో ఉన్నటువంటి ఈనాటి కాలంలో ఇటువంటి హిందూ సమ్మేళనాలు ఎందుకు జరుపుకోవాల్సి వస్తున్నది అనేది ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం.
ఈ గడ్డపై జన్మించిన ప్రతి ఒక్కరూ, ప్రతి భారతీయుడు నేను భారతీయుణ్ణి, నేను హిందువుణ్ణి, అసలు నేను ఎందుకు భారతీయుణ్ణి, నేను ఎందుకు హిందువుగా పరిగణింపబడుతున్నాను అనేటువంటి అవగాహన రాహిత్యము చేత, స్పష్టమైన జ్ఞానం లేకపోవడం చేత ఈ రోజు మనకు ఇటువంటి దుస్థితి, దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడింది. భారతీయుడు అంటే భా అంటే జ్ఞానము, రతి అంటే క్రీడించుట. భారతీయుడు అంటే ఏ గడ్డపైన, ఏ ప్రాంతంలో, ఏ గ్రామంలో, ఏ దేశంలో జ్ఞానమే శ్వాసగా, జ్ఞానమే ప్రాణముగా, జ్ఞానమే ఆచార వ్యవహారాలుగా, జ్ఞానమే సాంప్రదాయముగా, జ్ఞానమే మోక్షముగా, జ్ఞానమే భక్తిగా, జ్ఞానమే వ్యవసాయముగా, జ్ఞానమే రక్తిగా, జ్ఞానమే భక్తిగా, జ్ఞానమే సర్వమైనటువంటి జీవ పరమాధిగా కలిగి ఎవరైతే జీవిస్తున్నారో వారిని భారతీయులు చెప్పడం జరిగినది. కనుక మనం భారతీయులు ఎందుకయ్యామంటే ప్రాచీన కాలం
తల్లి నీకు నీ భూమి మీద ఆధారముతో సమస్త ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు ఆధారమైనటువంటి తల్లి, సహనముతో ఈ దేహాన్ని కూడా నీ అనుగ్రహ ప్రాప్తి కలిగించు తల్లి అని మనం ప్రతినిత్యము ఈ పంచభూతాల సాక్షిగా స్మరణ చేసినట్టయితే మానవ జన్మము అద్భుతమైనదిగా హైందవ సంస్కారం నేర్పించేటువంటి సంస్కృతి మనం పాటించిన వాళ్ళం కూడా అవుతాం. కాబట్టి ఆత్మీయ హిందూ బంధువులారా, మనందరం కూడా దేవాలయం కేంద్రంగా ఇటువంటి దేశ సేవ కోసం చేసేటువంటి యొక్క సంస్థల భావస్వరూపమైనటువంటి భావాలు మన హృదయంలో నిలుపుకొని మనందరం కూడా ఈ స్ఫూర్తి రాబోయేటువంటి రెండు వేల ఇరవై ఆరు దసరా వరకు కూడా ఈ శతాబ్ది ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఈ అన్ని కార్యక్రమాల్లో భాగస్వాములు అవ్వాల్సిందిగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. హరి ఓం తత్త శ్రీ గురుభ్యో నమః. స్వస్తి.
కుటుంబ జీవన విధానం నుండి అక్కడే ఉంటూ కాయ కాషాయ వస్త్రధారి అయి ఆశ్రమ జీవితం గడుపుతున్నటువంటి స్వామీజీ, ఇప్పుడే చక్కగా చక్కటి భాషణ చేసినటువంటి శ్రీనివాస్జీ, ఈ ప్రాంత నాయకుడు, తర్వాత మారుతిమూర్తి స్వామీజీ, ఇక్కడికి విచ్చేసినటువంటి హిందూ బంధువులకి, దాదాపు ప్రపంచంలో ఇరవై ఎనిమిది నుండి ముప్పై దేశాలలో మొత్తం భారతదేశమంతా కూడా ఈ సమ్మేళనాలు జరుపుకుంటున్నటువంటి ఈ సమయంలో పెండ్లిమర్రిలో కూడా ఇక్కడ కూడా హిందువులు ఉన్నారు.
హిందువుకు హిందువు బంధువు, హిందువు హిందువు కలిసి ఉంటే నిలబడతాం, హిందువు ఇంకొక హిందువు విడిపోతే పడిపోతామన్న విషయం అందరికీ అవగతమే. పడి లేచినటువంటి తరంగం ఇది, పడి లేచినటువంటి దేశం ఇది. అంతకంటే ముందు ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి హిందూ బంధువును తన్మయంలో ముంచినటువంటి మా భారతదేశ భాగ్యరేఖలైన ఆ ఇద్దరు చిరంజీవులు, చక్కటి భరతనాట్యం చేసినటువంటి వారికి, వారి యొక్క గురువులకి, వారిని చక్కగా ప్రోత్సహిస్తున్నటువంటి తల్లిదండ్రులకి ఈ హిందూ సమ్మేళన కమిటీ తరఫున, కడప జిల్లా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ తరఫున వారికి ప్రత్యేక అభినందనలు. ఈ దేశం, ఈ ప్రపంచంలో నూట తొంభై ఎనిమిది దేశాలు ఉన్నాయి. అంటే ఐక్యరాజ్య సమితికి అనుబంధంగా పనిచేస్తున్నటువంటివి. ఇంకా కొన్ని చిన్న చిన్న దేశాలు, వాటికి గుర్తింపు లేదు అనుకుందాం, రెండు వందల దేశాలు. ఈ భూమి మీద, ఈ భూమండలం మీద పురుడు పోసుకున్నటువంటి రెండు వందల దేశాల్లో పవిత్ర భూమి అని దేనిని అంటారంటే భారతదేశాన్ని అంటారు. నేను భారతీయుని కాబట్టి, నేను హిందువును కాబట్టి, అందున నేను రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకర్తను కాబట్టి, లేదు హిందూ ధర్మాన్ని ఆచరించే వ్యక్తి కాబట్టి, అంటే ఎవరైతే ఆ కలలో కనిపించాడో ఆ యొక్క సామాన్య పౌరుణ్ణి తన వద్దకు పిలిపించి, నాకు కలలో నా యొక్క రాజ్యాన్ని మీకు దానం చేసినటువంటి భాగ్యం నాకు కలిగింది, ఆ భాగ్యం నేను అనుభూతి పొందాను, మీరు ఈ యొక్క రాజ్యాన్ని నేను మీకు దారబోస్తున్నాను అంటే కలలోని మాట, కలలోని దానిని నిజం చేయడానికి పరితపించి నడిచినటువంటి జనాలున్నటువంటి భూమి అంత ఉదారమైనటువంటి, అంత ఉదారమైన. అంటే రాజా చౌహాన్ అనేటువంటి ఒక గొప్ప యువరాజు మీద ఒక గోరి మహమ్మద్ అనేటటువంటి వాడు పద్నాలుగు సార్లు దండయాత్ర చేశాడట. పదైదవ సారో పదహారవ సారో రాజుకు వ్యతిరేకంగా గెలిచాడట. ఆ రాజ్యాన్ని తను సొంతం చేసుకున్నాడంట అని మన భారత భారతదేశంలో ఉన్నటువంటి మేము చిన్నగా ఉన్నప్పుడు పాఠాలు చెప్పేవారు సాంఘిక శాస్త్రం ఆచార్యులు. అప్పుడు ఆలోచన రాలా, ఎవడ్రా వాణ్ణి పద్నాలుగు సార్లు ఓడిపోతే కాళ్ళు చేతులు ఇరిచి మూలన పడేయకుండా అసలు పద్నాలుగు సార్లు క్షమించినటువంటి ఉదారత కలిగిన మహానుభావుడు ఎవడు అని ఆ రోజు పాఠ్యాంశాలను పఠించినటువంటి బిడ్డలకు చెప్పలే గురువు గారు. ఏం చెప్పారంటే, పద్నాలుగు సార్లు ఓడిపోయినా కూడా పదహైదవ సారి గెలిచాడు, అనే మాట చెప్పాడే గాని, అరే పద్నాలుగు సార్లు వెధవవాడు ఓడిపోతే.